ఇది కాదు అర్హత, ఇది కాదా ఒక ఎంపీకి ఉండాల్సిన లక్షణం. ముందుగా చేసేసినాడు ఆయన. ఆయన కాంపౌండ్ అవసరం లేదు. ఆయన గురించి తెలిసి ఆయన శ్రమ పెట్టకుండా, బాధ పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా, ఈ ఎండకి ఏమి ఆయన నలిగిపోకుండా చూసుకుంటే గెలవాల్సిన వ్యక్తిని మనం అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కేటు ఏం చేశాడు? ఈరోజు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత కేటు ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ తమ్ముడు రాజేందర్ రెడ్డి రాజీ, ఈయనంటయ్యా ఒక ఆడియో రికార్డ్ చేశాడమ్మా. ఐఎస్ఏ తీవ్రవాదులు ఉంటాయి చూడు, అంత పెద్ద ఆడియో రికార్డ్ చేశాడు. ఎంత ప్రమాదం అంటే ఈరోజు nellore నాకైతే చాలా భయం వేసిపోయింది, ఈ ఆడియో వల్ల ఈ ప్రపంచానికి ఏం జరుగుతుంది అని. ఒక వ్యక్తి, ఒక మహిళ అన్న, మీరు ఒకసారి ఏమనుకోకుండా ఆ ఆడియో ఇంటికి పోయి వినండి, ఆవిడ మాటలో ఎక్కడా కూడా ప్రేమ తగ్గనే తగ్గదు. అన్న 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 ఆ దానిలో ఎవరి పేర్లు ప్రస్తావించినప్పటికీ అన్న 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 అంటది. తప్పు లేదు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళేటప్పుడు ఒక నమ్మకమైన వ్యక్తితో, ఒక రక్త సంబంధం లాంటి మనుషులతో అన్న ఏందన్నా, ఇట్టన్నా అట్టన్నా ఇలా అనుకుంటున్నానన్నా అంటారు. వాళ్ళు పార్టీలోకి వచ్చి మాట్లాడారా? పార్టీ ఇప్పుడు నేను ఉన్నానయ్యా, మా ఎమ్మి నన్ను ఇష్టపడింది, నేను మా ఎమ్మిని ఇష్టపడినా, నా గురించి వాకపు చేసుకుంది, నేను కూడా వాకపు చేసుకున్నా. ఈ రోజు నువ్వు ఇది తీసుకుని వచ్చి ఆ రోజు నేను అన్నానంటే అవును, కొత్తగా పరిచయం అయినప్పుడు నాలుగు క్వశ్చన్లు అడుగుతుంది, తప్పే ఉందా? తర్వాత రాజకీయాలు మీరు చేసిన దరిద్ర పరిస్థితులు మారిపోయినాయి, వాళ్ళు తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అయిపోయింది. అందులో ఏముంది తప్పు? ఏమంత ఆలోచిస్తున్నావు? వాళ్ళు రావాలా వద్దా అనుకున్నప్పుడు ప్రస్తావించిన అంశం అది. వచ్చిన తర్వాత మీ దౌర్భాగ్యము వాళ్ళు అనుకుందే కరెక్ట్ అయిపోయింది, రావాల్సి వచ్చింది పరిస్థితి అంతే. వాడొక జోకరు, అన్న పెన్నం పెడతాడు, ఈడొచ్చి విజయసాయి రెడ్డికి దండం పెడతాడు, ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు, కోవూరులో మా అన్నయ్య గెలుస్తాడు, మా అన్న తప్ప ఎవరూ లేడు, నేనేడ పోటీ చేయాలా, అన్నం తప్పిద్దామని ట్రై చేసినాడు. అన్న అన్న మీద అది ఇది పెట్టేసి మా అన్నం దింపాలా, ఇలాంటి ఎదవెందుకు అసెంబ్లీ పోతాడు, అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా. ఆ మహామణి చెప్పిన ఆడియోనే కదా ఉందా? సిగ్గులేదు మీకు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి నాన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అని చెప్పించుకునే స్థాయిలో మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారా? రేపు మనం మనం కలుసుకున్నా ఏదో ఫంక్షన్కు పోయినా గౌరవంగా మాట్లాడాలి, హద్దులు దాటకూడదు, హుందాగా ఉండాలా, స్థాయి దాటకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు. ఈయన ఈ ఆడియో పట్టుకొని విజయ్ సొంత అన్నే రాజేంద్ర రెడ్డి కాళ్ళు పట్టుకొని, నువ్వు రారా నీకు దండం పెడతాను, నీ దగ్గర ఏదో ఉందంట, విజయసాయి రెడ్డి దగ్గరికి వెళ్దాంరా, వాడు వచ్చాడు రా నా బట్ట, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయిరా, విశాఖపట్నంలో కొండల్ని కొండలు పగలు కొట్టాడు పగలు కొట్టినాడు రాడు, డబ్బులు ఉన్నాయిరా, ఎద చల్లుతాడు రా అంటే ఐదో పదో కోట్లు తీసుకొని ఇలా కూర్చున్నారే ఆ ముగ్గురా. మీరు చూడండి, ఆ ఏ టూ కే టూ డూప్లికేట్ది మీరు కూడా తీసుకుంటారు వీడియో. ఒక్కడి మొహంలో వెలుగు ఉండదు, ఒక్కడి మొహంలో తేట ఉండదు, ఒక్కడి మొహంలో ఒక తేజస్సు ఉండదు, ఒక వశస్సు ఉండదు. ఏంటంటే టైం అయిపోయింది,
Expiry date.
Election code వచ్చేసింది, ఇంకా కొన్ని కొండలు మిగిలి ఉన్నాయి, ఇప్పుడు మనం వాటిని ధ్వంసం చేయలేము, ఎట చేయాలా ఏంది ఈ పరిస్థితి? ఈయన తీసుకొని వచ్చిన ఐదు కోట్లు పెట్టి ఈడేమన్నా మనకు ఉపయోగపడతాడా ఉపయోగపడ్డా?